హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. ఇవాళ dry fruits laddu prepare చేసేస్తున్నానండి. చాలా హెల్తీగా, షుగర్ లేకుండా, బెల్లం లేకుండా మనం దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా ఎనర్జీ వచ్చేస్తుంది దీన్ని తీసుకోవడం వల్ల. వీటిని లడ్డూలా చేసుకోవచ్చు, ఇలా energy bars లాగా చేసుకోవచ్చు. మనకి చాలా హెల్త్ని ఇస్తుంది. దీనివల్ల ఈ లడ్డూస్ తీసుకోవటం వల్ల మనకి మెగ్నీషియం, పొటాషియం, ఐరన్ ఇలా మనకి అన్నీ పుష్కలంగా దొరుకుతాయి అన్నమాట. ఈ dry fruit laddu అయితే మనకి చాలా ఈజీగా ఇన్స్టెంట్గా ప్రిపేర్ అయిపోతుందండి. 30 మినిట్స్ కూడా మనకి పట్టదు, అంత ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇప్పుడైతే మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక 2 to 3 tablespoons ghee add చేసుకోండి. ఇందులో ముందుగా నేను ఒక అరకప్పు బాదం ముక్కలు వేసుకుంటున్నానండి. ఇది మనకి ఒక 1 మినిట్ వేగాలన్నమాట. ఈ 1 మినిట్ వేగాక తర్వాత ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. మనకి ఈ బాదం పప్పులో హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి, ఫైబర్, ప్రోటీన్, మెగ్నీషియం ఇట్లా అన్నీ ఉంటాయన్నమాట. సో అది కొద్దిగా వేగాక అందులో జీడిపప్పు ముక్కలు ఒక పావు కప్పు వేసుకుంటున్నాను. అరకప్పు బాదం పప్పుకి పావు కప్పు జీడిపప్పు కూడా వేసుకొని అది కూడా మనం ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది 30 సెకండ్స్ ఫ్రై అయ్యాక ఇందులోనే ఒక పావు కప్పు గుమ్మడి గింజలు వేసుకుంటున్నానండి. గుమ్మడి గింజల్లో మనకి మెగ్నీషియం, జింక్ అధికంగా ఉంటుంది. అలాగే ఒక పావు కప్పు పుచ్చగింజలు కూడా వేసుకున్నాను. ఇది మనకి హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే థైరాయిడ్ హెల్త్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా వేసేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి ఒక 2 to 3 minutes పడుతుంది అలా ఫ్రై చేసుకోవడమే. ఇంకా దీంట్లో కావాలంటే మనం వాల్నట్స్ యాడ్ చేసుకోవచ్చు, పిస్తా యాడ్ చేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్లో మనకి ఏది ఇష్టం ఉంటే, ఏది కావాలనుకుంటే అది మనం యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్నాక ఇందులో మనం ద్రాక్ష ఎండు ద్రాక్ష యాడ్ చేసుకుందామండి. ముందుగా నేనైతే ఒక పావు కప్పు నల్ల ద్రాక్ష కూడా వేసుకుంటున్నానండి. అలాగే ఒక పావు కప్పు గోల్డెన్ ద్రాక్ష కూడా వేసుకొని ఈ రెండు ఎండు ద్రాక్షలు మనకి ఫ్రై అవ్వాలి. దీనికి ఎక్కువ టైం పట్టదు, కొంచెం ఉబ్బాలన్నమాట. అప్పటి వరకు జస్ట్ అట్లా వేపేసుకొని మనం ఆఫ్ చేసేసుకోవడమే. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. కొద్దిగా వెచ్చగా ఉంటాయి కదా, కొంచెం ఆ వేడి ఉంటుంది కదా, ఆ వేడి ఉన్నప్పుడే ఇందులో ఒక స్పూన్ నువ్వులు వేసుకున్నానండి. నువ్వులు ఆ వేడితోనే వేగిపోతాయి. అలాగే ఒక స్పూన్ చూడండి గసాలు, ఈ గసాలు కూడా వేసుకొని నేను ఒక్కసారి కలిపేసుకుంటున్నాను. మనం స్టవ్ ఆన్ చేసి అవసరం లేదండి, ఇలాగే కలిపేసుకోవచ్చు. ఈ వేడికే అవి వేగిపోతాయి.
సో ఇందులో అయితే మనం కావాలంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయడం లేదు. నేను స్టవ్ ఆఫ్ చేసేసి పెట్టేసుకున్నాను. చూడండి, నువ్వులు అలా నలిపితే బాగా మెత్తగా అయిపోతుంది. సో ఇది బాగా వేగిందనమాట. దీన్ని మనం కూల్ చేసుకుందాము వేరే ప్లేట్లోకి తీసేసుకొని. దీన్ని మరో ప్లేట్లోకి కన్వర్ట్ చేసేసుకొని సేమ్ ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ గీ వేసేసుకున్నానండి. తర్వాత ఇందులో 1 కప్పు ఖర్జూరం వేసుకుంటున్నాను. గింజలన్నీ తీసేసుకొని ఇట్లా వేసుకుంటున్నాను అనమాట. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటికీ 1 కప్పు ఖర్జూరం అయితే మనకి స్వీట్ సరిపోతుంది. మనకి ఇదే స్వీట్ ఇస్తుందన్నమాట. ఎండు ద్రాక్ష ఇవి మనకి ఈ లడ్డూకి మనకి స్వీట్నెస్ని ఇస్తాయి. సో ఇవైతే ఒక నిమిషం పాటు అట్లా వేపుకుంటే మనకి గ్రైండ్ చేసుకోవడానికి సులువుగా ఉంటుంది. సో ఇవైతే వేగిపోయాయి. నేను దీన్ని అయితే ఒక జార్లోకి కన్వర్ట్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ఇలాగా మరీ సాఫ్ట్గా పట్టుకోపోయినా కచ్చా పచ్చాగా ఇట్లా పట్టుకుంటే సరిపోతుంది. ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని మరోసారి ప్యాన్లో వేసేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడైతే నేను మొత్తం ప్యాన్లో వేసేసుకొని మనం ముందుగా వేపి పెట్టుకున్నాం కదా ఈ సీడ్స్ అన్నిటినీ వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇది లో ఫ్లేమ్లో కొద్దిగా కలుపుకుందాము. ఒక 1 మినిట్ అట్లా మిక్స్ చేసేసుకుంటే ఈ సీడ్స్ అన్నిటికీ ఇది పట్టేస్తుంది అనమాట, ఈ నట్స్ అన్నిటికీ. మనం ఈ ఖర్జూరంతో పాటు అంజీర్ని కూడా వేసుకోవచ్చండి. మీకు కావాలనుకుంటే అంజీర్ కూడా వేసుకోవచ్చు. మీకు అవైలబుల్గా ఉన్నవి యాడ్ చేసుకోండి. నేనైతే ఇట్లా అంతా మిక్స్ చేసేసుకుంటున్నాను. బాగా పట్టించేసుకొని స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కొంచెం కూల్ అవనిస్తున్నానండి. కాస్త కూల్ అయ్యాక మనం ఉండలు చుట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది మనకి గోరువెచ్చగా అయిపోయిందండి. నేను ఒకసారి చేత్తో మొత్తం ఇట్లా కలిపేసుకొని కొద్దిగా హ్యాండ్కి గీ అప్లై చేసేసుకొని నేను లడ్డూస్ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. చాలా టేస్టీగా వచ్చాయండి. చాలా చాలా బాగున్నాయి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తినేస్తారు. ఇది తినడం వల్ల మనకి ఇన్స్టెంట్గా ఎనర్జీ వచ్చేస్తుంది. పిల్లలకి కానీ ఆఫీస్ నుంచి వచ్చిన వాళ్ళకి కానీ ఇది ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే కొంచెం ఎనర్జెటిక్గా కూడా ఉంటారు. ఇలా లడ్డూస్ లాగే కాకుండా మనం energy bars లాగా కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఏదైనా షేప్స్ ఉంటే దాంట్లో ఇట్లా సెట్ చేసుకొని కూడా మనం పక్కన పెట్టుకోవచ్చు. ఇలా డిఫరెంట్గా చేసి పెట్టామంటే కొత్తగా ఉంటుంది, తినేవాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. ఇలా షేప్స్లో అయినా చేసుకోండి, లేదు లడ్డూస్లో అయినా చేసుకోండి. energy bars కూడా మనకి బయట అమ్ముతూ ఉంటారు కదండి. ఇలా మన చేతులతో మనం చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా ఆనందంగా కూడా ఉంటుంది.
మనకి ఈ డ్రై ఫ్రూట్ లడ్డూస్ బయట షాప్స్లో దొరుకుతాయండి. కానీ మనం చేసుకున్నంత సూపర్ టేస్ట్తో అయితే ఖచ్చితంగా ఉండనే ఉండవు. నేను ఖచ్చితంగా చెప్తాను, మనం చేసుకున్నవి ఇలా చేసుకున్నవి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వాళ్ళైతే ఖచ్చితంగా ఇన్ని నట్స్ సీడ్స్ అయితే వెయ్యరు కదా, సో మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తినేస్తారు. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచిగా ఉండే ఈ dry fruit laddu మీకు నచ్చిందా? మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.